మేము రిమ్స్ బ్లడ్ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నామండి. ఈ యొక్క బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అది ఎలాగా అంటే మనకి అలా రీప్రొడక్షన్ లాగా బ్లడ్ మళ్ళీ కొత్తది ఉత్పత్తి అవుతుంది. దానివల్ల ఇచ్చిన వారికి చాలా హెల్తీగా కూడా ఉంటుంది. కొలెస్ట్రాల్ ఇలాంటివన్నీ కూడా సబ్సైడ్ అవుతాయి. అంతేకాకుండా యువతకి చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఏ అనారోగ్యం పాల్గొ కాకుండా ఉంటారు. అలాగే వాళ్ళు ఇవ్వడం వల్ల ఒక పేషెంట్ కి వాళ్ళు ఆపదలో వారు సహాయం చేసిన వారు అవుతారు. ఎలాగంటే ఎన్నో యాక్సిడెంట్ కేసులు వస్తాయి. అలాగే డెలివరీస్ ఎంతో మంది ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఇక్కడికి వస్తారు. వాళ్ళకి చాలా రక్తహీనతతో కూడా వస్తూ ఉంటారు. అలాగే డెలివరీ అయినప్పుడు కూడా ఎంతో బ్లడ్ లాస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వారికి ఈ యువత బ్లడ్ ఇచ్చిన దాని వల్ల వారు ఎంతో ప్రాణాపాయ స్థితి నుంచి వాళ్ళు కోలుకుంటారు, సేఫ్ గా ఉంటారు. కనుక బ్లడ్ ఇవ్వాలి. ఎందుకంటే ఎంతో కొరతగా ఉంది. అన్ని బ్లడ్ బ్యాంక్స్ లో కూడా బ్లడ్ చాలా కొరతగా ఉంది. ఎందుకనగా చాలా మంది అవగాహన లేకుండా ఇవ్వలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే ఒకలాంటి ఫోబియా అంటే భయంగా ఉంటున్నారు వాళ్ళు. అలాంటి భయం ఏమీ అవసరం లేదండి. ఎందుకనగా బ్లడ్ ఒకరికి ఇస్తే మీరు ఎంతో ప్రాణదాతలు అవుతారు. ఎలాగంటే ఒక్కరు బ్లడ్ ఇస్తే దేవుడు ఫస్ట్ మనకి ప్రాణం పోస్తారు. కానీ మీరు బ్లడ్ ఇవ్వడం వల్ల అనేక మంది మీరు ప్రాణదాతలు అవుతారు. వారికి మీరు ప్రాణం పోసిన వారు అవుతారు. రెండో దేవుడిగా వారు కూడా మిమ్మల్ని గుర్తిస్తారు. కాబట్టి మీరు ఈ బ్లడ్ ఇవ్వడం వల్ల ఎంతో మందికి ఉపయోగకరము. మీరు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకరికి బ్లడ్ ఇవ్వటం వల్ల కలిగే సంతోషం ఇంకా ఎందులోనూ రాదు అని కూడా నా అభిప్రాయము. మీరు కూడా అలాగే ఫీల్ అవుతారు. కాబట్టి ఇంకా అలాగే రక్తహీనత గల పిల్లలు ఉన్నారు. వారు థాలసీమియా పిల్లలు ఎంతో మంది ఉన్నారు. వారికైతే మేము సమయానికి రక్తం ఇవ్వలేకపోతూ ఉంటున్నాం. మీరందరూ యువతలు వచ్చి ముందుగా వచ్చి వాలంటరీగా కూడా మీరు బ్లడ్ డొనేషన్ చేస్తే ఆ పిల్లల్ని మనము బ్రతికించిన వారం అవుతాము. కాబట్టి దీనివల్ల ఈ యొక్క దినమున లతీఫ్ గారు వారి జన్మదిన సందర్భంగా ఇక్కడ కడప అక్కాయపల్లి ఏరియాలో ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంపు అరేంజ్ చేశారు. వారికి మా కృతజ్ఞతలు. ఎందుకనగా ఈ బ్లడ్ వాళ్ళ ఫ్రెండ్స్ అలాగే వాళ్ళ రిలేటివ్స్ అనేక మంది వారు వచ్చి ఉండి స్వచ్ఛందంగా రక్తదానం ఇస్తున్నారు. కాబట్టి ఇలాగ మీరందరూ కూడా రక్తం ఇవ్వటానికి ముందుకు రావాలని మేము సవినయంగా కోరుకుంటున్నాము. Okay, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరికీ ప్రాణాలు కాపాడాలనే ఉద్దేశంతో అత్యవసర పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి నిత్యవసరంగా బ్లడ్ అవసరం ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఆలోచించి ఎదుటి వారి ప్రాణాలు కాపాడడానికి రక్తదానం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ అత్యవసర పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సింది కోరుకుంటున్నాము. ఈ రక్తం ఇవ్వడం వల్ల మనకు కొత్త రక్తం జనరేట్ అవ్వడం జరుగుతుంది బాడీలో. దీనివల్ల ఆరోగ్యంగా కూడా మనం ఉంటాము. అందరూ కలిసికట్టుగా ఇలాంటి ప్రోగ్రామ్స్ ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
అంటే బ్లడ్ ఇవ్వాలంటే చాలా మందికి భయం.
అండ్ బ్లడ్ ఇవ్వాలని చాలా మంది భయపడుతుంటారు, కానీ అలాంటి అపోహలు ఏం పెట్టుకోవద్దండి. మీరు బ్లడ్ ఇవ్వడం వల్ల మనకు ఆరోగ్యానికి మంచిది మరియు ఎదుటి వారి ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాము. కాబట్టి అందరూ యువత ఇటువంటి ప్రోగ్రామ్స్ ని అందరూ కలిసి ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇక్కడ పురస్కరించుకొని మేము చేయడం ఏమనగా, బడుగు బలహీన వర్గాలు చెందిన పేదవాళ్ళు కానీ వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాలు బాగాలేని వలన ఇక్కడ ఈరోజు ఎస్ఆర్పి ఫౌండేషన్ తరఫున మా వంతు సహాయకంగా ఇక్కడ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి నా మిత్రులు, నా స్నేహితులు మరి ఇక్కడికి విచ్చేసి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేసినందుకు వాళ్ళకి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో ఇక ముందు ముందు ఇటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని మాకు ఆ దేవుని ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటున్నాం. తలసీమియా పేషెంట్ల కోసం ఈ బ్లడ్ క్యాంపు తలసీమియా పేషెంట్ల కోసము మరి ఎంతో మంది అనాథలు రిమ్స్ లో బాధపడుతున్నారు. వారి కోసం ముఖ్యంగా ఈ కార్యక్రమం నెరవేర్చడం జరిగింది. బ్లడ్ ఇవ్వడం వలన ఎవరు ఏం నష్టపోరు, కానీ వాళ్ళు ఇవ్వడం వలన నేత్ర రక్తదానం అనేది చాలా గొప్పది. అది స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని ముందుకు ప్రతి ఒక్కరు చేయాలని, యువత అందులో ముఖ్యంగా యువత ముందు ఉండి పాల్పడాలని కార్యక్రమంలో మేము కోరుకుంటున్నాం.